Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీకు వచ్చి శివ అనే వ్యక్తిది, కువైట్కి వచ్చిన అనే వ్యక్తిది మీకు వీడియో చూపిస్తాను, చూడండి.
చూడండి, ఈ ఎడారిలో ఈ మేకల కాడ, ఈ గొర్రెల కాడ, వీటి కాడ, ఈ కుక్కలకి మేత అన్నీ నేనే వేసుకుంటాను సార్. ఒకడే ఒకడు నా భార్య చెప్పిన ఎడారిలో వేసేసినారు. చూడండి, చుట్టూ ఒక చెట్టు లేదు, చేమ లేదు, ఏమీ లేదు. నాకు బతకాలని లేదు సార్, నాకు ఈడు ఉండాలని లేదు. నేను ఎంత చెప్పినా మా భార్య కూడా వినిపించుకోవట్లేదు. ఎవరు చెప్పినా కూడా నా మొక్క నా మాట నమ్మడం లేదు. ఆ పావురాలకి, ఈ కుక్కలకి అన్నిటికీ మేత మంచి చెడ్డ అన్నీ చూడాలి. ఒక్కొక్క రోజు వాళ్ళు వచ్చినారంటే నైట్ మూడైనా నిద్ర ఉండదు, నాలుగైనా నిద్ర ఉండదు సార్. కోళ్ళకి, ఇక్కడ బాతులకి, ఇట్లా కోళ్ళకి అన్నిటికీ మేత చూసుకోవాలి. చెట్లు వచ్చేసి రెండు కిలోమీటర్లు ఉన్నాయి సార్. ఆవిడికి నీళ్ళు ఎత్తుకుపోయి పోయాలా, క్యాన్లతో నీళ్లు మోసుకొని పోవాలా. ఈ జనరేటర్లు ఒకటంటే ఒకటి పని చేయడం లేదు. వాళ్ళకి చెప్తే వాళ్ళు కనీసం పట్టించుకోవడం లేదు. మొన్న మోటార్ చెడిపోతే మోటార్ కూడా కనీసము రిపేర్ చేయించుకొస్తానని ఎత్తుకుపోయినాడు, ఇంతవరకు తేలేదు సార్. నీళ్ళు క్యాన్లు మోస్తానన్న రోజు ఒక మోటార్ పని చేస్తుంది, చెప్పినా కూడా వాళ్ళు చెవుల్లోకి వేసుకోవడం లేదు. చూడండి, ఈ పావురాలు, ఈ బాతులు, వీటికన్నిటికీ నీళ్లు పొద్దున్న నుంచి మోయాలా, అన్నీ చేయాలి సార్. నేను ఒకటే, నా వల్ల కావడం లేదు. ఎండకి సుస్థి అయిపోతుంది, ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు ఆయన వచ్చి మూడు రోజులు అవుతుంది సార్. కనీసం నువ్వు తిన్నావా సచ్చినావా అని ఫోన్ కూడా చేయడం లేదు. ఈడ నాకు ఈ పక్క పాములు తేళ్ళు ఎక్కువ ఉన్నాయి సార్. నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్ ఈడ. నా పరిస్థితి ఇట్లుండాది. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్, ఇంక రెండు రోజులు ఉంటే చచ్చిపోతాను. నా వల్ల కావడం లేదు సార్. చూడండి, చుట్టుకారము ఒక చెట్టు లేదు, చామ లేదు, ఒక మనిషి మాట్లాడేవాడు కూడా లేడు సార్ ఈడ. నాకు కనీసం మాట్లాడించేవాడు లేడు. తిన్నావా సచ్చినావా ఏంపా ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్ నాకు ఈడ. నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. దయచేసి ఎవరన్నా నన్ను ఇట్లా సాయం చేయండి. ఈ కోవిడ్ నుంచి నన్ను బయటపడేయండి సార్. ఏం చెప్పినా కూడా ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్. డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు. నా కాడ అంత డబ్బులు లేదు. ఏం చేసేది సార్ నేను? కూలి చేసుకుంటేనే పని జరుగుతుంది. ఏదో ఇక్కడ నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే, ఇక్కడ చేపిస్తుండే పనులు వేరే. ఎవరికి అడిగినా నాకు పట్టించుకోవడం లేదు సార్, నా వల్ల కావడం లేదు.
ఎవరైనా దయచేసి నన్ను అటు గడ్డకేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. లేదంటే ఇంకొక రోజు రెండు రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్. నా వల్ల కావడం లేదు. మీకు ఎవరికన్నా కానీ దయ ఉంటే నా పైన కొద్దిగా దయ చూపించండి. ఎందుకంటే ఇంటికి వచ్చి కూలో నాలో చేసుకునైనా బతుకుతా కానీ ఇక్కడికైతే బతకలేను, నా వల్ల కావడం లేదు సార్. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒకటే పని ఉంటుంది, నా వల్ల కావడం లేదు. కనీసం ఇక్కడ మాట్లాడించేవాడు కూడా లేడు సార్. నా కర్మ వద్దు, ఇక్కడ నేను ఎంత బాధపడతానంటే అంత బాధపడతాను. మా భార్యకి ఫోన్ చేసి చెప్తే నాకు ఆ డబ్బు లేదబ్బా, నేనేం చేసేది, నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అందంటుంది. ఇంక నేను ఇక్కడ బతకలేను సార్, నా వల్ల కావడం లేదు. దయచేసి నాకు మీద ఎవరైనా దయ చూపించండి సార్. చూడండి, ఇక్కడ ఇసుక తుఫాన్ వస్తుంది సార్. ఆ రోజు వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు రారు, ఇసుక తుఫాను ఉంటే రారు వాళ్ళు. ఈడ ఆ మేత వేయాలా, నీళ్ళు పెట్టాలా, మనిషి చచ్చిపోయినా వాళ్ళకి బాధ లేదు. వీటన్నిటికీ మేత పెట్టాలా, నీళ్ళు పెట్టాలి, అన్నీ చూసుకోవాలి సార్. కాబట్టి ఎవరైనా దయచేసి నా బాధ అర్థం చేసుకోండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత అల్లాడుతున్నాడు.
అతను అయితే.
అందరికీ అలా కాదు, కొందరికి అలా అవుతుంది. ఆ సిచ్యువేషను ఎవరికి రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, మీరు వచ్చి కువైట్కి రావాలా కువైట్కి రావాలని చాలామంది ఎక్కడంటే ఎవరికైతే వాళ్ళకి చెప్పేసి ఆడంటే ఆడ వీసాలు తీసుకొని వచ్చేస్తారు. అలా దయచేసి అలా రావద్దండి. ఎందుకంటే కువైట్లో సిచ్యువేషన్ చాలా భయంకరంగా ఉంటుంది. మన ఇండియాలో ఏదో అనుకుంటాం కువైట్కి వెళ్ళిపోయి పీకేసి సంపాదించేసి అది చేద్దాం ఇది చేద్దామని. మీరు వచ్చి ఇక్కడ పీకేది ఏముండదు, సరేనా? ఏదో ఒకటి మీరు ఏదో ఒకటి పని చేసుకుంటూ ఉంటారు. ఆ పని చేసుకొని బాగా లైఫ్ ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా ఇండియాలో ఉంటేనే మీరు బెటరు. కాదు కూడదు అని కువైట్కి వస్తే మాత్రం జాగ్రత్తగా రండి. తెలిసిన వాళ్ళకే చెప్పండి వీసా తీద్దామని. వాడు చెప్పినాడు, మా అన్న ఫ్రెండు, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండు ఎవరో తీసినారని వచ్చేస్తే చెప్పలేము. అతనికి కువైట్కి మనకి బయట ఇండియాలో తోటలు ఎలా ఉంటావో, చేనులు ఎలా ఉంటావో, సేమ్ టు సేమ్ కువైట్లు కూడా మజ్రా అనే మాదిరి ఒకటి ఉంటుంది. వాళ్ళు గొర్రెలు మేపుతూ ఉంటారు. అంటే ఎవరికొకరికి పెట్టేస్తారు, మనుషులుగా తెచ్చి పెట్టేస్తారు. అందుకోసం మీరు వచ్చినప్పుడు కనుక్కొని జాగ్రత్తగా రండి. ఒకటికి పదిసార్లు అడగండి, కనుక్కోండి. వీసా ఉంది అని మాదిరిగానే ఠకా అని డబ్బులు కట్టేసి గిబ్బులు కట్టేసి వచ్చేస్తే లాస్ట్కి మీరే బాధపడతారు, సరేనా? ఇంకోటి ఏంటంటే, ఏజెంట్ల దగ్గర చాలామంది అయితే వీసాలు తీసుకొని వచ్చేస్తారు. ఎందుకు? ఏజెంట్ దగ్గర అయితే చాలా తొందరగా పని అయిపోతుంది, రెడీలో ఉంటుంది వీసా, పోతానే వాడు తెచ్చి ఇచ్చేస్తాడు. ఏజెంట్లలో చాలా వరకు వచ్చి పాపము అని ఆలోచించి మంచి వీసా అయితే ఇస్తారు. కొందరు వచ్చేసి ఏజెంట్కి లెక్క కావాలా, మీకు వీసా కావాలా, ఆ రెండు వరకే ఉంటుంది అనమాట. వాడు వీసా మీకు ఇచ్చేస్తాడు, వానికి డబ్బులు వచ్చేస్తాయి, వాడు అమ్ముకుంటాడు. అందుకోసం సరేనా? అందుకోసం మీరు ఇంట్లో డ్రైవర్కి వస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా డ్రైవర్ పని ఉందా లేదా, ఇంట్లో దివానీ ఉందా లేదా మొత్తం అయితే కనుక్కొని జాగ్రత్తగా అయితే రండి. తొందరపడి వచ్చేస్తే ఏడన్నా పోయి దాదాపు అయితే బయ్యరు, ఏడంటే ఆడ తీసుకొని పోయి చెప్పిన పని ఉంటుంది. కానీ దివానీ ఉంటుంది, దివానీ సాఫ్ చేసుకోవాలా, బండ్లు ఉంటాయి, ఐదు ఆరు పది బండ్లు కూడా ఉంటాయి, పన్నెండు బండ్లు కూడా ఉంటాయి, కొన్ని ఇండ్లలో ఐదు బండ్లు కూడా ఉంటాయి, చెప్పలేము. అది మా వచ్చిన తర్వాత మన కర్మ ఎలా ఉంటుందో. అందుకోసం ఇంట్లో డ్రైవర్కి రావాలనుకునే వాళ్ళు జాగ్రత్తగా అయితే రండి. ఇంట్లో డ్రైవర్ కూడా డ్రైవర్ కూడా ఉంది, హరీస్ కూడా ఉంది, హౌస్ బాయ్ కూడా ఉంది. ఈ రెండు మూడు రకాలు అయితే ఉన్నాయి. అందుకోసం మీరు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే రండి. కోవిడ్లో తట్టుకోవాలంటే అంత ఈజీ కాదు. ఈడ ఎండకి ఎండ ఉంటుంది, చలికి చలి ఉంటుంది, వానకి వాన ఉంటుంది. ఏ దాన్ని కూడా తట్టుకోలేము, తట్టుకొని పని చేసుకోవాలా. ఆ మనిషికి వచ్చిన కష్టము చాలా మందికి అయితే ఉంది. దాదాపు చేసుకుంటారు, ఇంకా పోలేక ఎట్టొట్ట వచ్చేసినాంలే అని. అందుకోసం దయచేసి వచ్చేటప్పుడు వీసా తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ధైర్యంగా రండి. చేసుకుంటా అంటేనే రండి. చాలామంది వచ్చిన నెలకి రెండు నెలలకి తట్టుకోలేక ఈడ క్లైమేట్ చూసి, బండ్లు చూసి, రోడ్లు చూసి ఎవ్వరు తోడుండరు. కొందరికైతే ఇంట్లో డ్రైవర్కి ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, కొంచెం బాగుంటుంది, టైంపాస్ కూడా అవుతుంది. కొందరు ఇంట్లలో అయితే సింగిల్ రూమ్ చేస్తారు, ఒక మనిషి ఉండాలి. చాలా మంది అయితే ఉండలేక వెళ్ళిపోతారు. చాలా చోట్ల వచ్చి ఒక పని అయితే పిలిచేస్తారు డ్రైవర్ అన్నాక. డ్రైవర్ పని చేయాలా, దివానీ ఉంటే దివానీ క్లీన్ చేయాలా, మొత్తం నైట్ నైట్ చాయ్ గవా పోయాలా, మొత్తం సప్లై చేయాలా, అన్నీ చేయాలా బ్రో. ఎవరైనా కానీ రాని ప్రతి ఒక్క పని అయితే ఖచ్చితంగా అయితే చేయాలా. అందుకోసము నేను చెప్పేది ఏమంటే, మీరు వీసా తీసుకునేటప్పుడు ఒకటికి పది సార్లు అడిగి మీకు ఏమేమి డౌట్లు ఉన్నాయో అన్నీ క్లియర్ చేసుకొని అయితే వీసా తీసుకోండి. తొందరపడి ఎవ్వరు వీసా తీసుకోవద్దండి, కోవిడ్కి రావద్దండి, సరేనా? మీరు ఒకవేళ వీసా తీసుకోవాలంటే మీ నాన్నగానో ఎవరో మీ రిలేటివ్స్ సొంత మనిషి దగ్గర అయితే తీసుకోండి. మీ ఫ్రెండ్కి చెప్తే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి చెప్పి, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి చెప్పి అట్టా వచ్చేసి లాస్ట్కి పైసలు మీరే. అందుకోసం జాగ్రత్తగా అయితే రండి, సరేనా? ఓకేనా? అందుకోసం కోవిడ్కి రావాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే ఈ వీడియో చూడండి. ఎవరైనా పోవాలంటే కూడా వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. అండ్.
శివ అనే వ్యక్తికి అయితే ఇంటికైతే పంపించేసినారు. అతని మనిషి టైం అయితే చాలా బాగుంది. దాదాపు చాలా మంది అయితే ఆ సిచ్యువేషన్లో అయితే చాలా మంది ఇరికి ఉన్నారు, చాలా మంది పోలేక కూడా ఉన్నారు, కొందరు చేసుకుంటున్నారు ఎట్టో అట్టా వచ్చేసినాంలే అని. అతని టైం బాగుండి ఏదో ఒకటి దేవుడు కొంచెం హెల్ప్ చేసినాడు. అండ్ కొంచెం పాలిటిక్స్ మన లీడర్ కూడా అందరూ చాలా మంది అయితే సపోర్ట్ చేసి ఎట్టో అట్ట అయితే అతనికైతే ఇండియాకి పంపించేసినారు. అతనైతే సేఫ్గా అయితే ఇండియాకి వెళ్ళిపోయినాడు. అండ్ ఆ శివ అనే వ్యక్తి బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you thank you so much. Like and subscribe to my channel.